నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాస కార్మికుల గురించి ఒక సమావేశం అయితే జరిగింది. కువైట్ కార్మిక చట్టం పైన కువైట్ ట్రేడ్ యూనియన్ ఫెడరేషన్ మరియు ఎక్స్పర్ట్స్ లేబర్ ఆఫీసు సంయుక్తంగా ఈ సమావేశాన్ని నిర్వహించింది. వివరాలేకి వెళితే కార్మిక చట్టం హక్కులు మరియు విధులు అనే అంశం పైన అవగాహన సదస్సునైతే నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ప్రైవేటు రంగంలోని కార్మికులకు సంబంధించిన కువైట్ కార్మిక చట్టం నెంబర్ 6/2010లోని వివిధ అంశాలపైన వివరణ ఇచ్చారు. అందులో ముఖ్యమైన అంశాలు మనం చూసుకుంటే కార్మికుల ముఖ్య హక్కులు, మహిళా కార్మికుల నియామకం, పని ఒప్పందాలు, కార్మికుల బాధ్యతలు, పరిహారం, పని వాతావరణ వ్యవస్థ, పని గంటలు, వారపు సెలవులు, వార్షిక సెలవులు, ఆరోగ్యం మరియు వృత్తిపరమైన భద్రత, పని ప్రమాదాలు, వృత్తిపరమైన వ్యాధులు, గ్రూప్ కాంట్రాక్టు, కార్మిక వివాదాలు, వ్యక్తిగత ఆస్తులు, బదిలీ పరిస్థితులు, కార్మిక ఫిర్యాదులు తదితర అంశాలపైన చర్చ నిర్వహించారన్నమాట. ఈ సందర్భంగా సమావేశంలో పాల్గొన్న సామాజిక కార్యకర్తలకు ప్రశంసా పత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో తెలుగు సంఘాలకు సంబంధించి కొందరు ప్రముఖులు కూడా పాల్గొనడం జరిగింది. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే తెలుగు సంఘాల ఐక్య వేదిక కన్వీనర్ సుధాకర్ రావు కూదరవల్లి గారు, అలాగే కో కన్వీనర్ ప్రభాకర్ యాదవ్ గారు, అలాగే కువైట్లో తెలుగువారి సేవకుడు, ఇండియన్ ఎంబసీ వాలంటీర్, ప్రముఖ పారిశ్రామికవేత్త జిలకర మురళీరాయలు గారు, గల్ఫ్ జనసేన కన్వీనర్ కంచిన శ్రీకాంత్ గారు, కువైట్ ఆంధ్ర మీడియా భాషా గారు, సిద్ధవటం నాగముని గారు, అలాగే అభిలాష గారు పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో కార్మిక చట్టాలు ఎలా ఉన్నాయి, వాటిపైన ప్రజలకు ఎలా అవగాహన కల్పించాలని చెప్పేసి ఈ సమావేశంలో చర్చించడం జరిగిందనమాట. ఎన్ని సమావేశాలు జరిగినా చర్చించినా సరే కానీ కువైట్లో చట్టాలు అనేవి ఉన్నాయి కానీ అవి అయితే అమలు కావన్నమాట. వీటిని అడిగేందుకు మన ఎంబసీ ఉన్నా సరే కానీ అడగడం లేదనమాట. ఖచ్చితంగా కువైట్లో కార్మిక చట్టాలను అమలు చేస్తే కానీ వారానికి ఒక సెలవు వస్తుంది, వార్షిక వేతనాలు వస్తాయి. రోజుకు 8 గంటల పని కాబట్టి 8 గంటల పని చేసుకుని ప్రవాస కార్మికులు హాయిగా ఉంటారు. అలాగే వాళ్ళకు ఏదైనా జబ్బు వచ్చినా, ఏ సమస్య వచ్చినా యజమాని చూసుకోవాలి కాబట్టి ఇవన్నీ రకరకాలుగా ఉన్నాయి. కఫీల్ వ్యవస్థ ఇవన్నీ చెప్పేసి వాటిపైన కూడా చర్చించి ఉంటే బాగుండేది. ప్రస్తుతానికి చర్చల దశలోనే ఉన్నాయి కానీ అవి ఎప్పుడైతే కువైట్లో అమలవుతాయో అప్పుడు ప్రవాసులందరూ కువైట్లో సంతోషంగా పనిచేసుకుంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.